హలో అండి, welcome to our channel. సున్నుండలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే ఇష్టం ఉండదు. సున్నుండలు అంటే పడి చచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. అందులో మా తమ్ముడు ఒకడనమాట. అయితే సున్నుండలు ఎప్పుడూ నేను ట్రై చేయలేదు. మినప్పప్పుతో కూడా చేయొచ్చు అని చెప్పి విన్నాను. అయితే వాడి కోసమని ఫస్ట్ టైం నేను ట్రై చేశాను మినప్పప్పుతో. నేను ఒక 2 గ్లాసుల మినపప్పు తీసుకున్నాను. దాన్ని దోరగా వేయించాను అనమాట. 2 గ్లాసుల మినపప్పుకి ఒక హాఫ్ గ్లాసు, ఇంకా తక్కువే, హాఫ్ కంటే తక్కువ బియ్యం తీసుకున్నాను. ఈ రెండు కలిపి దోరగా వేయించుకున్నాను అనమాట. ఇంతకుముందు సున్నుండలు నేను ఎప్పుడూ ట్రై చేయలేదు అసలు. నార్మల్గా అయితే మినువులతో చేసుకుంటారు కదా, మినపప్పుతో కూడా చేయొచ్చు అని చెప్పి చూశాను నేను యూట్యూబ్ ఛానల్లోనే. అయితే ట్రై చేద్దాం అసలు ఎలా వస్తుందా అని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేశాను. బాగానే వచ్చాయి. అయితే నేను ఏం చేశానంటే మొత్తం మెత్తగా గ్రైండ్ చేసేయకుండా మిక్సీలో కొంచెం బరకగా చేశాను. ఆ టేస్ట్ బాగుంది. నేను ఎక్కువగా తిన్న కానీ తిన్న ఒకటో రెండో కూడా బాగానే ఉన్నాయి సున్నుండలు. అయితే మా తమ్ముడికి ఇష్టమని చెప్పి చేశాను అనమాట. ఇంతకుముందు అసలు ఎప్పుడూ ట్రై చేయలేదు నేను. చేసినవి కూడా నేను తినలేదు కూడా. ఏదో సగం ముక్క తినేసి వదిలేసేదాన్ని, ఇష్టం ఉండదు నాకు సున్నుండలు. చూసారు కదా, ఇలాగ మిక్సీ పట్టుకున్నాను. దాంట్లోనే బెల్లం కూడా కలిపి మిక్సీ చేసేసాను. చూసారుగా, అటు తెల్లగా ఉన్న పౌడర్ వచ్చి ఇంకా బెల్లం కలపంది, ఇక్కడ తిక్కుగా ఉన్నది బెల్లం కలిపింది అనమాట. మీకు చూపించడం కోసం అలా విడివిడిగా పెట్టాను. ఇప్పుడు రెండు కలిపేసుకుంటున్నాను. మిక్సీలోనే బెల్లం కూడా మినపప్పుతో పాటు వేసేసుకున్నాను. మినపప్పు ఫస్ట్ ఒక 2 సార్లు గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం పిండి ఉంచి దాంట్లో బెల్లాన్ని కోరి అందులో వేసేసి తిప్పేసుకుంటే సరిపోద్ది అనమాట. దీన్ని మొత్తం కలిసేలాగా చక్కగా చేతితో కలుపుకుంటూ ఉండి దానికి సరిపడా నెయ్యి తీసుకుని ఉండల కింద చుట్టాను నేను. అయితే నేను తీసుకున్న 2 గ్లాసులు కదా, 2 గ్లాసులు అంటే అర కేజీ మినపప్పు తీసుకున్నాను. అర కేజీ మినపప్పుకి ఒక 200 గ్రామ్స్, నేను 200 గ్రామ్స్ కూడా ఉండదేమో, 150 గ్రామ్స్ నేను బియ్యం కలిపాను. ఎందుకంటే క్రిస్పీగా ఉండడానికి అనమాట. నార్మల్గా సున్నుండలు మనం తినేటప్పుడు పిండి పిండిలాగా నోట్లో అంగిటికి అంటుకుపోతూ ఉంటాయి. అందుకే నేను పెద్దగా తిన్న ఇష్టం ఉండదు. అలా కాకుండా ఉండాలని చెప్పి నేను కొంచెం బరకగా గ్రైండ్ చేశాను అనమాట. కొద్దిగా బియ్యం వేస్తే మనకి పలుకులు తగులుతూ ఉంటే బాగుంటుందని చెప్పి నేను చేసి, ఇంకా నేను అర కేజీ పప్పు అన్నాను కదా, అర కేజీ పప్పు ప్లస్ ఈ 150 గ్రామ్స్ బియ్యం, ఇదంతా కలిపిన మిశ్రమానికి నాకు ఒక పావు కేజీ నెయ్యి పట్టింది. పావు కేజీ కంటే కొంచెం తక్కువే పట్టింది. చక్కగా సున్నుండలు రెడీ చేసుకున్నాను నేను. చూసారు కదా, అలాగే స్మూత్గా చక్కగా సున్నుండలు రెడీ చేసేసుకున్నాను. అయితే సున్నుండలు 2 చేతులతో వత్తాలి అని చెప్పింది మా అమ్మ. నేను అన్నాను పెద్ద పెద్దగా అయితే 2 చేతులతో వత్తాలి కదా, ఇవి చిన్నగానే ఉన్నాయి కాబట్టి అలా చేతులు వేసుకుని ముద్దల్లా చుట్టేశాను ఉండల కింద. నేను చిన్నవి ఎందుకు చేశానంటే, ఇప్పుడు మనం నాలాగా తినడం ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే చిన్నది ఉండ తీసుకుని తింటే అక్కడితో అయిపోద్ది కదా. అదే పెద్దది అనుకోండి సగం తినేసి ఎక్కడ వదిలేస్తారో వేస్ట్ అయిపోద్ది అని చెప్పి నేను అలా చిన్న చిన్నవి చేశాను అనమాట. తినాలనుకుంటే ఇంకోటి తీసుకుని తినొచ్చు. ఈ చిన్నదైతే చక్కగా టేస్ట్ చూడడానికి బాగుంటుంది. శాంపిల్ లడ్డు అలా అనమాట. బాగుంది కదా ఐడియా.
ఈ సైజు లడ్డూలు అయితే నాకు సున్నుండలు ఒక 50 వరకు వచ్చాయి. నేను అర కేజీ పప్పు అని చెప్పాను కదా, ఒక అర కేజీ పప్పుకి నాకు ఇలా 50 ఉండల వరకు వచ్చినాయి. చిన్నవి చేశాను కాబట్టి. సో మనం ఎప్పుడైనా ఇలా చేసుకోవాలనుకుంటే మినువులతోనే కాకుండా చక్కగా ఇంట్లో ఉన్న పప్పుతోటి అప్పటికప్పుడు రెడీ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలాగ ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకున్నాను. టేస్ట్ అయితే బాగుంది, బాగా వచ్చినాయి. బియ్యం కూడా పలుకులు పలుకులుగా గ్రైండ్ చేశాను కదా, మరీ మెత్తగా పిండిలా కాకుండా సున్నుండ అనేది చాలా బాగుంది టేస్ట్గా కూడా. మరి ఇవ్వండి సున్నుండ విశేషాలు. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళైతే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Thank you so much for watching అండి. బాయ్.